రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ మండలం కుంట్లూరు విలేజ్ రవి నారాయణరెడ్డి నగర్లో వేసిన గుడిసెలకు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దళిత గిరిజనులు, బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు, కడు పేదరికంలో ఉన్నవారు సుమారుగా 8000 గుడిసెలను వేసుకుని జీవిస్తున్నారు. వారు రోజువారీ కూలీలుగా, ఆటో రిక్షా డ్రైవర్లుగా, ఇళ్లలో పనిచేసుకునేవారిగా, డైలీ వర్కర్స్గా పేదరికంలో జీవనం కొనసాగిస్తూ అప్పులు చేసి మరీ గుడిసెలు వేసుకుని గత కొన్ని సంవత్సరాలుగా జీవనం వెల్లదీస్తున్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు కష్టాలు అన్నీ కడు పేదరికంలో ఉన్నోడికే అన్నట్టు ఉంది. 26వ తేదీ నాడు శనివారం మధ్యాహ్నం 1 గంట సమయంలో అకస్మాత్తుగా గుడిసెలలో నిప్పు అంటుకొని సిలిండర్లు పేలి సుమారుగా 400 పైన గుడిసెలు అగ్నికి ఆహుతైనవి. కట్టుకునే బట్టల నుండి అన్నం వండుకునే బియ్యం, వంట సామాగ్రి, కూలీ నాలీ చేసి దాచుకున్న పైసలు మొత్తం అగ్నికి ఆహుతైనవి. మధ్యాహ్నం కావడం వలన ఎవరికీ ప్రాణ నష్టం జరగలేదు. ఈ విషయం తెలుసుకున్న టీపీవైఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కండెల వెంకటేశ్వర్లు సంఘటన స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించి వారికి తక్షణమే వండుకునే వంట సామాగ్రి, కాలిన ప్రతి గుడిసెకు 5 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందించాలని, వారు ఉన్న చోటనే పక్కా వసతి గృహాలు కల్పించి పట్టాలు ఇవ్వాలని కండెల వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు.
జైభీమ్ మిత్రులారా, నేను మీ కండెల వెంకటేశ్వర్లు. మరి ఏదైతే హైదరాబాద్ మహానగరంలో పొట్టచేత పట్టుకొని వలసకు వచ్చి మరి ఇక్కడ ఏదైతే హయత్ మండలం, రంగారెడ్డి జిల్లా హయత్ మండలం, మరి కుంట్లూరు విలేజ్ పక్కన దాదాపుగా 8000 గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి అనుకోకుండా ఇక్కడ ఈ సంతాన అంబేద్కర్ చౌరస్తా దగ్గర అంబేద్కర్ విగ్రహం పెట్టారు. ఇక్కడ రవి నారాయణ రెడ్డి నగర్ కాలనీలో ఈ గుడిసెలు 8000 గుడిసెలు సిపిఐ ఆధ్వర్యంలో మరి ఈ గుడిసెలు వేయడం జరిగింది. ఇక్కడ అనుకోకుండా మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆనుకొని ఉన్న కొన్ని ఇళ్లలో మరి మిట్ట మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతాన మరి ఒక్కసారిగా మంటలు చెలరేగి అకస్మాత్తుగా ఒక ఇంట్లో గ్యాస్ పేలి, అక్కడ స్థానికులు చెప్తున్న విషయం, మరి గ్యాస్ పేలి అక్కడ దాదాపుగా 400 పైచిలుకు గుడిసెలు దగ్ధమై మరి కట్టుబట్టతోటి అక్కడ ఉన్న వాళ్ళు ఆ గుడిసెలు ఇది చూస్తున్న ఈ గుడిసెలు విలేజ్ ఒకసారి ఆ గుడిసెలు అంటుకొని ప్రాణ నష్టం అయితే జరగలేదు. మిట్ట మధ్యాహ్నం కాబట్టి చాలామంది పనులకు వెళ్ళిపోయారు. మరి అదే మరి నైట్ జరిగితే మాత్రం వీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుండే. మరి పిల్లలు, మరి కూలీలు, మరి రిక్షా కార్మికులు, ఇళ్లలో పని చేసుకునే వాళ్ళు, వీరి బతుకు అవోచిత ఘోరంగా ఉన్నది. మరి వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు వీరికి నిజమైన పట్టా ఇండ్లు ఇచ్చేసి డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తారా లేదా పక్కా వసతి గృహాలు కల్పించాలని వారు కోరుతున్నారు. ఇక్కడ ఉన్న 8,000 ఇండ్లు ఉన్నవి ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఈ గుడిసెలు రాత్రి జరిగితే ఘోరంగా ఉంటుండే. మరి దాదాపుగా ఓ 20-30 సిలిండర్లు పేలి అక్కడ గుడిసెలు మొత్తం ప్లాస్టిక్ డేరాలతో వేసుకున్నారు కాబట్టి వాళ్ళ బియ్యం సంచులు, వాళ్ళ గ్యాసులు, వాళ్ళకి చిన్న చిన్న మంచాలు అక్కడ అన్నీ కాలిపోయినాయి. చాలా బాధాకరమైన విషయం. కట్టుబట్టలతోటి ఇప్పుడు ఈ ఎండాకాలంలో అకాల వర్షాలు వస్తున్నాయి. అక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని కదిలించినా కూడా ఒకవేళ వర్షం వస్తే మా పరిస్థితి ఏంటి అని అంటే నిల్వ నీడ లేకుండా వాళ్ళ బతుకులు రోడ్డు పాలైనాయి. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ వాళ్ళు వెంటనే పరామర్శించి మరి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చారు. అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా సందర్శించి ఇక్కడ ఈ వీళ్ళకి పక్కా వసతి గృహాలు, ఈ రావిరెడ్డి నగర్ కాలనీ వాళ్ళకి పక్కా వసతి గృహాలు కల్పించాలని మేము ప్రజా సంఘాల నుంచి కోరుతున్నాం. జై భీమ్.